Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎంత నీచ రాజకీయాలు చేస్తుంది, ఎంత తప్పుడు ప్రచారాలు చేస్తుంది, సంబంధం లేని విషయాలను కూడా ఎంత దారుణంగా వక్రీకరించి తమ సోషల్ మీడియాలో కానీ, పార్టీ అఫీషియల్ సోషల్ మీడియాలోనే కానీ, లేదంటే సాక్షి ఛానల్లో కానీ, పేటీఎం కార్యకర్తలే కానీ వీళ్ళందరూ కూడా ఏ విధంగా ప్రచారం చేస్తారనేది ఈ వీడియో అనేది ఒక ఉదాహరణ. ఎందుకనంటే తాజాగా 2 రోజుల కిందట కుప్పం నియోజకవర్గంలోని శిరీష అనే ఒక మహిళని తన భర్త తీసుకున్న అప్పు కట్టలేదని చెప్పి చెట్టు కట్టేసి మరీ కూడా తనని కొంత తిట్టడం జరిగింది, కొట్టడం జరిగింది, ఒక రకంగా చాలా దారుణంగా వేధించడం జరిగింది. పైగా తనని వేధిస్తున్నప్పుడు తన కొడుకు ఒక 6-7 సంవత్సరాలు ఉన్న చిన్న బాబు ఎవరైతే ఉన్నారో తను విపరీతంగా గుక్కపెట్టి ఏడడం కూడా జరుగుతుంది. అయితే ఆ వీడియో ఎవరు తీశారో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఆ వీడియో సోషల్ మీడియాలోకి వచ్చింది. కానీ సోషల్ మీడియాలో ఆ ఘటన నిన్న జరిగిందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ అది జరిగి 2 రోజులు అవుతుంది. ఆ వీడియో వైరల్ అవ్వడంతో ఆటోమేటిక్గా అది సోషల్ మీడియాలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కంటపడడంతో, అది కుప్పం నియోజకవర్గంలో జరగడంతో దాన్ని పెద్ద ఎత్తున వైరల్ చేయడం జరిగింది. అయితే సీఎం సొంత నియోజకవర్గంలో ఇంత దారుణంగా జరిగింది, పైగా చేసిన వాడు మునియప్ప అనే వ్యక్తి, ఇంకో వ్యక్తి రాజా, వీళ్ళిద్దరూ కూడా టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు. చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలోనే ఇంత దారుణమైన సంఘటన జరుగుతుంటే, మహిళని ఎంత దారుణంగా వేధిస్తుంటే చంద్రబాబు నాయుడు గారికి కనిపించడం లేదా? రాష్ట్రం అంతా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత దారుణంగా నేరాలు అనేవి పెరిగిపోతున్నాయి, లా అండ్ ఆర్డర్ అనేది మిస్కంట్రోల్ అవుతుందని చెప్పి సాక్షి మీడియాలో, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్లో, జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో అండ్ మెయిన్గా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, పేటీఎం కార్యకర్తలు, వీళ్లతో పాటు కొత్తగా ఈ బ్యాచ్లోకి పింక్ బ్యాచ్ అయితే జాయిన్ అయ్యారు. వాళ్ళు ఎవరనంటే తెలంగాణకి చెందిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది సోషల్ మీడియా కార్యకర్తలు. వీళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద నెగిటివ్ రాతలు రాస్తున్నారు. ఎందుకు అనంటే దానికి కూడా ఇంకో కారణం ఉంది. అది ఎందుకనంటే రీసెంట్గా గత 2-3 రోజుల కిందటి నుంచి కూడా తెలంగాణ ఆంధ్రాలో ఒకటే సమస్య ఏంటి అనంటే, కేటీఆర్ గారి ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో, గతంలో వీళ్ళు అధికారంలో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ గారిది, pawan kalyan గారిది, ఇతరత్ర నాయకులందరివి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని చెప్పి ఫోన్ కాల్స్ అన్నీ కూడా సీక్రెట్గా వినడం జరిగింది, ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పి ఇప్పుడు ఆ కేసు అయితే తెర మీదకి వచ్చింది. దాన్ని కొంత డైవర్ట్ చేయడానికి ఇప్పుడు తెలంగాణకి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా కొంతమంది ఈ ఘటనని చంద్రబాబు నాయుడు గారి వల్లే జరిగింది, వాళ్ళ కార్యకర్తలు దుర్మార్గులు అనే విధంగా ఇష్టానుసారంగా ఆ వార్తలు అయితే ప్రచారం చేస్తున్నారు. అయితే ఇది పక్కన పెడితే ఇక్కడ జరిగిన వాస్తవం ఏంటి? ఇక్కడ శిరీష అనే మహిళ ఎవరైతే ఉన్నారో బాధితురాలు, తన భర్త ముఖ్యంగా తిమ్మరాయప్ప అనే వ్యక్తి గతంలో కొన్ని కుటుంబ అవసరాల కోసం అని చెప్పి మునియప్ప అనే వ్యక్తి దగ్గర 80,000 రూపాయలు అప్పు తీసుకోవడం జరిగింది. అయితే తన ఒక్కరి దగ్గరే కాకుండా వేరే వ్యక్తుల దగ్గర కూడా అప్పులు తీసుకోవడంతో అప్పుల భారం పెరిగిపోవడంతో ఆ వ్యక్తి పిల్లల్ని వదిలేసి కుటుంబాన్ని అంతటినీ కూడా ఊర్లో వదిలేసి తను పారిపోయాడు. వీళ్ళ స్వగ్రామం ఎక్కడ అని అంటే కుప్పం నియోజకవర్గంలోని ముఖ్యంగా కుప్పం మున్సిపాలిటీలో నారాయణపురం అనే గ్రామంలో వీళ్ళ స్వగ్రామం. అక్కడ ఉండేవాళ్ళు. కానీ భర్త ఎప్పుడైతే అప్పుల బాధలు భరించలేక పారిపోయాడో తర్వాత చాలా రోజులు చూసిన ఈ శిరీష అనే మహిళ ఏం చేశారు, ఇంకా ఈ ఇబ్బందులు నేను కూడా పడలేనని చెప్పి ముఖ్యంగా అప్పుల వాళ్ళందరూ కూడా ఇంటికి వస్తున్నారని చెప్పి ఈ మహిళ తన పుట్టింటికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత తాజాగా 2 రోజుల కిందట తనకి ఒక పిల్లవాడు ఎవరైతే ఉన్నారో తన పిల్లవాడు మొన్నటి వరకు కూడా కుప్పం నియోజకవర్గంలోని నారాయణపురంలో ఉన్న స్కూల్లో చదువుతున్నాడు. కాబట్టి తన చదువుతున్న స్కూల్లో నుంచి టీసీ తీసుకోవడానికి తను తన స్వగ్రామమైన నారాయణపురానికి రావడం జరిగింది. అయితే వెళ్ళేటప్పుడు ఈ మునియప్ప అనే వ్యక్తి ఈ మహిళ శిరీష్ ఎవరైతే ఉన్నారో తనతో మాట్లాడడం జరిగింది. నా డబ్బులు ఎప్పుడు ఇస్తారని చెప్పి ఇద్దరు కూడా గొడవ వేసుకోవడం జరిగింది. గొడవ వేసుకున్న తర్వాత ఈ మునియప్ప తెలివిగా ఏం చేశాడు, తను ఒకవేళ తనని కట్టి తనని కొట్టినట్లయితే ఇది పెద్ద కేసు అవుతుంది, ప్రాబ్లం అవుతుందని చెప్పి మహిళల చేత దుర్భాషలు ఆడించి తనని కొట్టించాడు. ఒక రకంగా మహిళలే ఆ మహిళ మీద దాడి చేయడం జరిగింది. అయితే ఇంత ఘటన అనేది సీక్రెట్గా ఒక వ్యక్తి రికార్డ్ చేయడం జరిగింది. అది సోషల్ మీడియాలో అప్లోడ్ అవడంతో అక్కడి నుంచి పెద్ద ఎత్తున దుమారం రేగింది. అది ఆల్రెడీ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత గారు చూశారు, ఏపీ పోలీస్ శాఖ చూసింది, సీఎం చంద్రబాబు నాయుడు గారు చూశారు. ఆ తర్వాత నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా అందరి దృష్టికి వెళ్ళింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా ఎస్పీతో మాట్లాడారు. స్థానిక పోలీసులు ఎవరైతే ఉన్నారో, కుప్పం నియోజకవర్గ స్థానిక పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడారు. వెంటనే కూడా మునియప్ప అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ రిమాండ్కి పంపించడం అయితే జరిగింది. ఈ ఇష్యూ అనేది పెద్ద ఇష్యూ అవడంతో సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవడంతో ఏకంగా జాతీయ మానవ హక్కుల కమిషన్ సంఘం ఏదైతే ఉందో అక్కడికి కూడా చేరుకోవడం జరిగింది. అంటే ఒక రకంగా పెద్ద ఇష్యూయే, కానీ దీనికి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏం చేస్తుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా అకౌంట్స్లో కానీ, సాక్షి టీవీల్లో కానీ, సాక్షి పేపర్లో కానీ, పేటీఎం కార్యకర్తలు కానీ, ఇంకోవైపు బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది సోషల్ మీడియాలో ఉండే యాక్టివ్గా ఉండే పర్సన్స్ కానీ, ముఖ్యంగా ఈ మీడియా ప్రచారాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా చంద్రబాబు అనుచరులే చేశారు. చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలోనే ఎలా జరిగితే రాష్ట్రం మొత్తం ఎలా జరుగుతుంది, ఇది టీడీపీ కార్యకర్తల పనే, ఖచ్చితంగా టీడీపీ కార్యకర్తల్ని కఠినంగా శిక్షించాలి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయని చెప్పి ఏదేదో రాస్తున్నారు. రాజకీయంగా ఎంత నీచమైన ప్రచారాలంటే ఇక్కడ స్థానికంగా జరిగిన గొడవ అనేది ఇక్కడ ఈ మునియప్ప అనే వ్యక్తి టీడీపీకి అసలు సంబంధం లేదు. ఎందుకనంటే ఇప్పుడు వరకు మనకున్న సమాచారం ప్రకారం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తల ప్రకారంగా చూసుకుంటే మునియప్ప అనే వ్యక్తి టీడీపీ పార్టీకి చెందినవాడని చెప్పి ఎక్కడా కూడా ఫోటోలు కానీ వీడియోలు కానీ ఎక్కడా లేవు. కానీ టీడీపీ అని ముద్ర వేసేసి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కాబట్టి ఆ ముద్ర అక్కడ వేసేసి చంద్రబాబు నాయుడు మీద కొంత బురద చల్లడం తప్పితే ఎటువంటి ప్రయోజనం అనేది ఏమీ లేదు. ఇక్కడ దీన్ని ఎంతలా వైరల్ చేస్తున్నారంటే అక్కడ సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో పెద్ద ఘోరం జరిగిపోయింది అన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ స్థానికంగా జరిగిన ఘటన ఏదైతే ఉందో అది తప్పు. ఒక మహిళని అలా చెట్టు కట్టేసి వేధించడం అనేది చాలా తప్పు. దానికి కఠిన శిక్షలు తీసుకోమని చెప్పి ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వంగలపూడి అనిత గారు చెప్పారు, పోలీస్ శాఖ అంతా కూడా కఠినమైన చర్యలు తీసుకున్నారు. ఈ గ్యాప్లోనే దాన్ని వేరే వేరే అర్థాలు వచ్చే విధంగా ప్రతి దానికి కూడా టీడీపీ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్త ఇలా చేశాడని చెప్తున్నారు. కానీ ఎక్కడా కూడా టీడీపీ నాయకుడు అనేటట్టు ఆధారాలు లేవు. దీన్ని తప్పుడు ప్రచారాలు అంటారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎంత నీచంగా ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తుంది అనేది ఈ వీడియో ఒక మంచి ఉదాహరణ. ఇటువంటివే కాదు, ఇలాంటివి ఎన్ని జరిగినా కానీ దానికి సంబంధం ఉన్నా లేకపోయినా కానీ వాళ్ళు టీడీపీ నాయకులు అయినా కానీ సంబంధం లేదు, వాళ్ళ మీద ఒక రాయి వేయాలి, ఒక బురద చల్లాలి అనేదే వైఎస్ఆర్సీపీ టార్గెట్. ఇక్కడ అదే జరుగుతుందని మనమైతే చాలా గట్టిగా చెప్పవచ్చు.